మా అన్న ఎటో పోదాం అంటుండు, ఏమో అడుగుదాం. అన్న ఎటన్నా రెడీ అయినా ఎంత మంచిగా?
ఏంద్రా మన వరంగల్కి బుజ్జి వచ్చింది, చూడడానికి వెళ్తున్నాం ఇప్పుడు మనం.
ఏ నిజమా?
అవును కదా, వెళ్దాం. లేట్ లేట్ అవుతాను ఇప్పటికే, ఆడికి పోయినాక ఉన్నదో లేదో చూడాలి.
పోదామా ఫ్రెండ్స్? వెళ్దాం, లేట్ అవుతుంది, వర్షం పడుతుంది.
హలో ఫ్రెండ్స్, మేమైతే స్టార్ట్ అయిపోయినాం, బుజ్జిని చూడడానికి వెళ్తున్నాం. సో ఎక్సైటెడ్. చూడండి ఫ్రెండ్స్, వర్షం పడుతుంది అయినా బుజ్జిని చూడడానికి అయితే వెళ్తున్నాం. ప్రభాస్ అన్నని చూడకపోయినా బుజ్జిని చూసినా ప్రభాస్ అన్నని చూసినట్టు అనిపిస్తుంది కదా. లొకేషన్ కి అయితే రీచ్ అయిపోయినాం, బుజ్జిని అయితే చూసేద్దాం. చూడండి, చాలా పబ్లిక్ అయితే చాలా మంది ఉన్నారు, మొత్తం ఫుల్ ట్రాఫిక్. పదండి, రోడ్ అయితే క్రాస్ అవుతాం. దా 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 దా. చూడండి ఫ్రెండ్స్, లోపలికి పోవడానికి అయితే లేదు, ఫుల్ పబ్లిక్ అయితే ఉన్నారు. హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం అయితే మన వరంగల్లో ఉన్న ఏషియన్ మాల్ దగ్గర ఉన్న బుజ్జిని అయితే చూడడానికి వచ్చేసినాం. ఇవాళ మన వరంగల్కి అయితే బుజ్జి అయితే వచ్చేసింది. ఎట్టకేలకు మన వరంగల్లో బుజ్జి. ఆ చూడండి రండి, దా దా వచ్చేసేరా. చూడండి బుజ్జిని, బుజ్జి అయితే చాలా బాగుంది, చూసారు కదా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బుజ్జిని అయితే చూడండి. పబ్లిక్ అయితే చాలా మంది ఉన్నారు చూడండి. చూడడానికి అయితే చాలా మంది వచ్చారు ఇవాళ. గ్యాప్ కూడా ఇవ్వట్లేదు చూడడానికి. మా తమ్ముడు అయితే ఏమో
ఫ్రెండ్స్, మనం అయితే బుజ్జి కాడికి వచ్చినాం. బుజ్జి అయితే బ్యాక్ సైడ్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బుజ్జిని అయితే. బుజ్జి చాలా మంది జనం ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడైతే జనం అయితే చాలా మంది ఉన్నారు.
చూసారు కదా ఫ్రెండ్స్, బుజ్జిని అయితే చూసారు కదా, చాలా బాగుంది కదా. చూడండి ఒకసారి పబ్లిక్ ని అయితే చూడండి, చూడండి.
కొత్త మైక్ ఇచ్చిండు. హలో హలో అయ్యా, ఇప్పుడు మన ఏషియన్ శ్రీదేవి మాల్లో మనం ఉన్నామండి. చెప్పేది ఏంటంటే మన కల్కి సినిమా అందరూ చూసారు కదా, అందులో ప్రభాస్ నడిపిన బండి బుజ్జి, దాని పేరు బుజ్జి. బుజ్జి అంటే మీరు అమ్మాయో అబ్బాయో కాదు, బుజ్జి అంటే కారు పేరు అండి. ఈ కారును కొన్ని కోట్లు పెట్టి మన బాబాయ్ ఏడు బాబాయ్ ఏడు ఆ బాబాయ్ తయారు చేసిండు. బాబాయ్ ఎందుకంటే మనోడు కాబట్టి బాబాయ్ అంటాను, మీరు ఫీల్ కాకుర్రి. బాబాయ్ తయారు చేసి తెచ్చిండు ఇలా మన వరంగల్కు. వరంగల్ పీపుల్ ఉన్న హన్మకొండ వాళ్ళు అందరు వచ్చిళ్ళు, లోపలి పంపిస్తలేరు. లోపలి పంపకుండా ఏం చేస్తారంటే ఫోటోలు తీసుకునేందుకు కూడా ఫోన్లు పట్టుకొని పంపుతలేరు.
అమ్మాయిలే పంపిస్తారు, పంపలేరు అసలే. ఇగో ఇక్కడ రెండు సైలెన్సర్ ఉన్నాయి, అలాగే మొత్తం మంటలు జూ అంటే అట. ఎట్లా అంటే చూద్దాం. ఇగో మన అన్న యూట్యూబర్ అన్న ఛానల్ పేరు చెప్తాడు ఒకసారి.
KRANTHI NANI VLOGS subscribe చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కన ఉన్న గంటను మాత్రం ఒక్కటి జరిగితే తెంగు అనాలి అది, ఓకేనా? ఇగో బరాబర్ చెప్తానా, డుమ్మ కొట్టిన పదకొ పన్నెండు గంటలకు వచ్చిన పదకొండు గంటలకు బుజ్జి వచ్చింది, ఏడయ్యాక పోను.
కాలేజ్ డుమ్మ కొట్టి వచ్చినావు బుజ్జిని చూడడానికి.
ప్రభాస్ ఫ్యాన్ కాదు నేను అసలు. కొడతా నాన్న, కొడతా నాన్న, ప్రభాస్ ఫ్యాన్ కానీ అత్త నాన్న కొడతా నాన్న అని గానా నడుపు డాడ్.
ఏడు కోట్ల బండి.
ఆ ఏడు కోట్ల బండి భూమి అమ్ముతా అనుకుంటానా నేను. పది కోట్లు పది కోట్లు పెట్టి భూమి అమ్ముకొని బాబాయ్కి మూడు కోట్లు ఇచ్చి ఏడు కోట్లు పెట్టి బండి కొంటా. మీరు కాదు మిమ్మల్ని నడిపిస్తే ఇక. ఇగో
బ్రదర్ అయితే మంచిగా స్కూల్ డుమ్మా కొట్టి వచ్చిండట కదా, కాలేజ్ కాలేజ్ డుమ్మా కొట్టి వచ్చిండట. సారీ బ్రదర్, చూసేయండి బుజ్జిని. బుజ్జి మాత్రం చాలా బాగుంది.
బుజ్జిని చూస్తే ముద్దు వస్తుంది, కానీ ముద్దు పెట్టుకొని లోటు అనిపిస్తుంది.
ఉమ్.
అన్న.
మనమైతే వెళ్తున్నాం. ఏ బుజ్జి ఫ్యాన్స్ అయితే ఘోరం మంది ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా మా అన్న అయితే బయటికి వెళ్తున్నాం. అన్న పోదాం ఇక.
ఆ, వెళ్దాం రా ఇక, చూడనిస్తలేరు కదా మనకు, లోపలికి పంపిస్తలేరు, లోపలికి అయితే పంపిస్తలేరు.
పోదాం బాగా.
పబ్లిక్ అయితే చాలా మంది ఉన్నారు కదా, అందుకే ఇక పబ్లిక్ కూడా చాలా మంది ఉన్నారు కదా, అందుకే లోపలికి అయితే పంపించట్లేరు. ఇంకా పబ్లిక్ అయితే వస్తూనే ఉన్నారు చూడ్డానికి. ఇక ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే బుజ్జి అయితే వెళ్తుంది. సరే ఫ్రెండ్స్, బుజ్జిని మేమైతే ఇంటికి వస్తే వచ్చేసినాం.
వస్తున్నారు.
బుజ్జిని చూసి మొత్తం తడిచిపోయినాం మేమైతే, ఏడికాడికి తడిచిపోయినాం. బుజ్జిని చూసారా ఎట్లా అనిపించింది బుజ్జిని? ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Bye.